ఓం నమః శివాయ. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా School Met పాప మ్యారేజ్కి కాచిగూడలోని గుజరాతీ సమాజ్ భవన్లో పెళ్ళి అనమాట. ఆ పెళ్ళికి వచ్చాను. ఆ పెళ్ళి వేడుక మీకు కూడా చూపిస్తున్నాను. నా వెనకాల ఉన్నది ఫంక్షన్ హాల్ ఎక్స్టీరియర్ అనమాట. ఇది హాలు. హాల్లో జనాలు చూడండి మొత్తం. ఇది గుజరాతీ సమాజ్ భవన్ హాల్ అనమాట. ఇది కాచిగూడ ఎక్స్ రోడ్లో ఉంది. నా School mate friends Srinu, Sridhar, Venkanna, Gopal Reddy, Laxman Murthy అనమాట. వాళ్ళ అన్న రామన్మూర్తి, వాని కూతురుదే పెళ్ళి. మేమంతా స్కూల్ మేట్స్ ఫ్రెండ్స్. నా వెనకాల ఉన్నది కూడా స్కూల్ మేట్సే. ఎంతైనా స్కూల్ ఫ్రెండ్స్ కలిస్తే ఆనందం వేరే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. చిన్నప్పటి నుంచి ఆడుకున్నది, గొడవలు పడ్డది, స్కూల్లో తిరిగింది, గేమ్స్లో ఆడింది అంతా వీళ్ళంతా నా స్కూల్ ఫ్రెండ్సే ఫ్రెండ్స్. ఈరోజు స్కూల్ ఫ్రెండ్ పాప కాబట్టి అందరం వచ్చాము. చాలా వరకు రాలేదు, మేము ఒక 6-7 మెంబర్స్ మేము వచ్చాము. వచ్చిన వాళ్ళందరం కలిసి ఆ స్కూల్ ఫ్రెండ్స్తో మా ఫ్రెండ్ వాళ్ళ పాపని ఆశీర్వదించి వాళ్ళతో పాటు మేము ఫోటోలు దిగి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతో ఆనందంగా అనిపించింది. స్కూల్ ఫ్రెండ్ పాప పెళ్ళి అంటే అసలు చూస్తూ చూస్తూ మేమే పిల్లలం అంటే మేము చూస్తూ చూస్తూ మా పిల్లలు పెద్దలు అయిపోయి వాళ్ళ పెళ్ళిళ్ళకి ఎదిగి వాళ్ళ పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇప్పుడు ఉన్నదంతా బ్యాచ్ అంతా మేమే, మా ఫ్రెండ్సే. మా చిన్నప్పుడు 6th class నుంచి 10th class వరకు చదువుకున్న స్కూల్ ఫ్రెండ్స్ అనమాట. ఆ స్కూల్ ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చి వేడుకలో పాల్గొన్నాం. ఇప్పుడు అందరం కలిసి మళ్ళీ పైన మధ్యాహ్నం లంచ్ సెక్షన్కి వచ్చాము. మేమంతా ఫ్రెండ్స్ అనమాట, స్కూల్ ఫ్రెండ్స్ అనమాట.
మేము మాది వచ్చి నల్గొండ జిల్లా నిడమనూరు మండలం నిడమనూరు గ్రామం మాది. మేమంతా అక్కడే చదువుకున్నాం 5th to 6th to 10th class వరకు. ఇది 10th class batch. పైన లంచ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇదంతా డిన్నర్ సెటప్ చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు. బ్రాహ్మిన్స్ కాబట్టి అన్ని వెజ్ ఫుడ్డే. వెజ్ ఫుడ్లో కూడా రకరకాల వెరైటీస్. ఇక్కడ నేను 2-3 వెరైటీస్ చూశాను కొత్తవి. మార్వాడి వాళ్ళ ఫంక్షన్లో కూడా వెళ్ళాను, కానీ అక్కడ కూడా చూడని కొన్ని 1-2 ఐటమ్స్ ఇక్కడ చూశాను నేను. చాలా బాగా పెట్టారు ఫుడ్. ఇదంతా అద్భుతంగా చేశారు. అక్కడనేమో పన్నీరు ఫ్రై, పన్నీరు ఇది తందూరి కాలుస్తున్నారు. స్వీట్స్ గీట్స్ అన్నీ ఇరగదీశారు. బాగా గ్రాండ్గానే జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత మిత్రులతో కలిసి ఈ మ్యారేజ్లో పాల్గొనడం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఈ వీడియోతో మొన్ననే ఒక వీడియో పెట్టాం, మళ్ళీ వీడియో పెట్టాం అనుకోకండి. మొన్న పెట్టింది వచ్చి మా సినిమా డ్రైవర్ పాప మ్యారేజ్ అది. ఇది వచ్చేటప్పటికి మా School Met పాప మ్యారేజ్ అనమాట. ఇది మన కాచిగూడలో చేశారు. నేను అది మీకు మొన్ననే మ్యారేజ్ పెట్టాడు, మళ్ళీ మ్యారేజ్ పెట్టాడు అని అపార్థం చేసుకోవద్దు. ఇది అదేమో పనిచేస్తున్న జీవితంలోని ఫ్రెండ్స్ వాళ్ళు, ఇదేమో చిన్నప్పుడు చదువుకున్న చిన్ననాటి ఫ్రెండ్ పాప మ్యారేజ్ అనమాట. ఇది చాలా అద్భుతంగా జరిగింది మ్యారేజ్ కూడా. చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. మీరు కంపల్సరీ ఈ వీడియోని చూస్తే తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి friends. Thank you for watching. Lunch చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. లంచ్లో వెజిటేరియన్ ఐటమ్స్ బాగా పెట్టారు. రోటీ, పాలక్ పన్నీర్, ఇది వచ్చేటప్పటికి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, రైతా. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మనకు మొత్తం రొట్టెలు కాల్చి మొత్తం అదంతా biryani, veg rice, veg pulao, white rice, రకరకాల వెరైటీస్ కర్రీస్ పెట్టారు. మంచి స్వీట్స్ పెట్టారు. చాలా బాగా అరేంజ్ చేశారు ఈ క్యాటరింగ్ వాళ్ళు ఎవరో. దాంట్లో ఇందాక స్క్రోలింగ్లో కనబడ్డది. చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. మరి ఎంతనో తెలియదు భోజనం. పచ్చళ్ళు మన ఆంధ్ర స్టైలు ప్లస్ ఇక్కడ లేటెస్ట్ సిటీ స్టైల్లో కూడా పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది ఫుడ్ మాత్రం. ఫుడ్తో పాటు స్వీట్స్ పెట్టారు, ఒక 2-3 స్వీట్స్ వెరైటీగా. ఈ స్వీట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. చాలా ఎంజాయ్ చేశారు వచ్చిన జనాలు. ఇది వచ్చేటప్పటికి ఫ్రూట్ సలాడ్. ఫ్రూట్ సలాడ్ కూడా water melon, musk melon, pomegranate, తర్వాత యాపిల్, తర్వాత పుచ్చకాయ, పైనాపిల్, పప్పాయ, ఇది డ్రాగన్ ఫ్రూట్ పెట్టారు. ఇవి చెప్పాను మీకు ఆల్రెడీ. మ్యాంగో పెట్టారు. చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రూట్స్ మాత్రం. పెళ్ళి కూడా చాలా హ్యాపీగా జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన మీరు కూడా నూతన దంపతులకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి friends. Thank you very much.